Hi guys, welcome to our channel Anusha Mani Official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఏంటి హడావిడిగా ఉన్నాం అనుకున్నా, మా హస్బెండ్ ఇప్పుడండి, ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుంది. నాకు 11:30కి చెప్పారు మూవీకి వెళ్తున్నాము, టికెట్స్ బుక్ చేసాను. 1 అవర్లో ఫటాఫట్గా లంచ్ ప్రిపేర్ చేసి తినేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. 1:15కి షో అంట. సో ఇప్పుడైతే 12:30 అవుతుంది. ఇంక మేము ఉండే దగ్గర నుంచి హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూసారా గైస్ మా అవతారాలు ఎలా ఉన్నాయో? అసలు ఎలాంటి వర్షం అంటే ఫుల్ రైన్ కోట్స్ వేసుకున్నాం, అయినా సరే చూడండి ఎలా. నేనైతే కొంచెం మా బాబు హస్బెండ్ అయితే బాగా తెలిసారు రైన్ కోట్ వేసుకున్నారు కదా. చూడండి బయట అయితే అసలు మస్తు పడుతుంది వర్షం నాన్ స్టాప్గా అసలు. చూస్తున్నారా క్లైమేట్ అయితే అలా ఉంది. కానీ ఏం చేస్తాం, కానీ పవర్ స్టార్ మూవీ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా, ఏదైనా సరే చూసేయాల్సిందే. సో అందుకనే వర్షం పడినా సరే చూడడానికి అయితే వచ్చాం.
మేమైతే ఎర్లీగా వచ్చేసాం కానీ ఇంకా ఎవరు రాలేదు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. పవన్ కళ్యాణ్ సినిమా అయితే ఫ్రెండ్స్ చాలా సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీద చూస్తున్నాను నేను. అసలు ఆ స్క్రీన్ మీద పవన్ కళ్యాణ్ చూస్తే చాలా కిక్కే వేరు అసలు. మా బాబుతో సినిమాకి వెళ్ళాలంటే మాకు ఒక పెద్ద టాస్క్ ఫ్రెండ్స్ అసలు. ఎందుకంటే లోపలికి ఫుడ్ అది ఏమి అలో చేయరు, వీడికి తినడానికి ఏవో పట్టుకుంటేనే పిల్లలు ఉంటారు, లేకపోతే ఉండరు కదా. కేరళలో ఇన్ని మూవీస్ చూసాం ఫ్రెండ్స్, కానీ ఏ మూవీలో కూడా ఇంత జనాలను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ అన్నాను అసలు ఇది ఆంధ్రాలో చూసామా అని అనిపించింది, అంత జనాలు ఉన్నారు, ఫిలప్ అయిపోయింది ఫుల్ అసలు.
അനുമതി പത്രമാണിത്.
బ్రేక్ తర్వాత అయితే మంచి కామెడీ అయిపోయింది ఫ్రెండ్స్ అసలు. మలయాళం అయితే ప్లే అయిపోయింది అనమాట. చూడండి అందరూ గోల్ పెట్టేశారు అసలు.
వేసుకుంటా, నువ్వు వేసుకో ఫస్ట్. ఓకే.
మూవీ అయిపోయి బయటకు వచ్చాక చూస్తే ఫ్రెండ్స్ వర్షం అలానే పడుతుంది. ఇంకా మళ్ళీ రైన్ కోట్లు వేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం మేమైతే రిటర్న్ కూడానా. ఇంకా మూవీ అయిపోయిన తర్వాత అయితే మా హస్బెండ్ అన్నారు ఇంకెందుకు శ్రావణ శుక్రవారంకి సారీ అది తీసేసుకుందులే అని చెప్పేసి తీసుకొని వచ్చారు. ఇంకా మాల్కి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ జయలక్ష్మి అనమాట, సారీస్ అయితే మస్తు ఉంటాయి ఫ్రెండ్స్ అసలు.
ఏది బాగుంది?
పింక్ కలర్ బాగుంది.
లేడీస్ షాపింగ్కి వెళ్తే ఎలా ఉంటుందంటే ఒకటి నచ్చినా సరే ఇంకా చూద్దాంలే బెటర్ ఇంకేదైనా దొరుకుతుందేమో అనిపిస్తుంది కదా. కానీ నాకు కూడా అంతే. కానీ ఎన్ని చూసినా నాకు మాత్రం ఫైనల్గా ఫస్ట్ ఏం చూసింది నచ్చిందో అదే నచ్చుతుంది అనమాట. ఫైనల్గా అదే తీసుకుంటాను. మా హస్బెండ్ అంటారు టైం వేస్ట్, నీకు ఫస్ట్ ఏది నచ్చిందో అదే తీసుకోవచ్చు కదా, అన్ని చూడడం ఎందుకని అంటారు. కేరళలో అయితే వర్షాలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలానే మ్యాక్సిమం ఏప్రిల్లో స్టార్ట్ అవుతాయి, అక్టోబర్ వరకు ఇలానే పడతాయి. అసలు ఎప్పుడు ఉదయమో తెలీదు, సాయంత్రం మొదలు 24x7 పడుతూనే ఉంటాయి అలా వర్షాలు.
Rain coats, without rain coat అసలు బయటికి వెళ్ళలేం. చిన్ను చూడండి మా బాబు. Kerala model style rings. ये केरला का स्टाइल है ना दीदी? हाँ। डबल लाइन, ट्रिपल लाइन, वो लाइंस भी ज़्यादा आते हैं ना। और हाँ, ట్రిపుల్ లైన్, కేరళ మోడల్. కేరళలో అందరూ మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళ చేతికి ఇవి ఉంటాయి ఫ్రెండ్స్ ఈ రింగ్స్.
మేము కేరళ వచ్చి 4 ఇయర్స్ అవుతుంది. ఈ 4 ఇయర్స్లో ఈ షాప్కి ఒక 6-7 టైమ్స్ వచ్చి ఉంటా. సిల్వర్ తీసుకున్న తర్వాత వచ్చి 2 రింగ్స్ తీసుకున్నాను. ఇక్కడ గోల్డ్ బాగుంటుంది. తర్వాత మెయిన్ ఏంటంటే ఈవిడ బాగా రిసీవ్ చేసుకుంటారు, బాగా మాట్లాడతారు. మా బాబు బ్రాస్లెట్ కూడా ఇక్కడే తీసుకున్నాము. ఆవిడ చూపించేది అంటే మనకు నచ్చినా కూడా ఇంకా చూడండి మోడల్స్ ఇంకా అలా ఓపిక్గా చూపిస్తారనమాట ఈవిడ. ఇప్పుడు ఉంటున్న ఇల్లు కాకుండా ముందున్న ఇంట్లో ఇంటి దగ్గర పక్కన అనమాట ఈ షాప్, కోకోనట్ షాప్ ఆయిల్. అక్కడ అలా ఆడేసి బాటిల్లో వేసి ఇస్తారు. స్మెల్ అయితే చాలా బాగుంటది. కేరళలో స్పెషల్ ఏంటి అని అడుగుతారు కదా, ఈ కోకోనట్ ఆయిల్ స్పెషల్ అనమాట. హాఫ్ లీటర్ అయితే 230, ఫుల్ అయితే 460 అనమాట. నేను ఎప్పుడు వచ్చినా సరే ఇంటికైతే తెమ్మంటారు మా అమ్మ వాళ్ళు కానీ, మా అక్క వాళ్ళు కానీ, వదిన వాళ్ళు కానీ అందరికీ. ఇక్కడ నుంచి అయితే నేను వచ్చేటప్పుడు తెస్తా, లేదు అంటే వాళ్ళకి పార్సిల్ ఈ షాప్ నుంచే కొనేసి పార్సిల్ వేస్తాను.
ఏంటి ఫ్రెండ్స్ ఇలా బ్యాగ్ ముందు పెట్టుకొని కూర్చున్నానని చూస్తున్నారా? ఊరు నుంచి ఫ్రెండ్ ఒక అబ్బాయి వస్తే మా అమ్మ వచ్చేసి ఇంక పూజకి ఇక్కడ దొరకలేనివన్నీ కొంచెం పంపించమ్మా అంటే పంపించింది అనమాట. సో బ్యాగ్లో ఏటేటి పంపించిందో చూద్దాము, చూడండి. పువ్వులు తినడానికి, గాజులు, పసుపు, కుంకుమ, తమలపాకులు, చోరం, మిరపొడియాలు.
చూడండి ఫ్రెండ్స్, అనుకునేదోటి జరిగేదోటి. మేము మూవీ కోసం అని చెప్పి వెళ్ళాము, అనుకోకుండా వరలక్ష్మి పూజకి షాపింగ్ కూడా అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.